ఈరోజు తెలంగాణలో ముఖ్యంగా ఈరోజు వార్తలు. ఈరోజు తెలంగాణలో వన్ బెల్ట్ షాప్ ప్లీజ్ ఇప్పించాలని మంత్రులు క్యూ లైన్. అదేవిధంగా బరి తెగించిన సైబర్ ఫ్రాడ్. నాడు ఒక్కరోజు, ఇప్పుడు పది రోజుల దీక్షలు. బీసీ బిల్లు పార్లమెంట్లో పెట్టే వరకు పోరాటం. ప్రభుత్వానిది నియంతృత్వ పోకడ. దంపతులకు మూడున్నర కోట్ల కోట్ల రూపాయల మోసం చేసిన టోకారా. సర్పంచ్ నామినేషన్ల బహిష్కరణ. న్యాయవాదుల సమస్యలను పరిష్కరిస్తాం. బీసీ రిజర్వేషన్ల మీద భగ్గుమన్న బీజేపీ పార్టీ. మొత్తానికి ఈరోజు కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ మూడు కూడా బీసీలను మోసం చేసే ప్రక్రియను కొనసాగిస్తున్నారు. మరి వాస్తవానికి బీసీ రిజర్వేషన్ల మీద ఏ పార్టీ కూడా చిత్తశుద్ధితో వ్యవహరిస్తలేదు. వాస్తవం చూస్తే బీసీలను ఓటు బ్యాంకు రాజకీయాలుగానే చూస్తున్నారు తప్ప వేరే రకంగా చూస్తలేరు. బీసీల ఓట్లు మాత్రం కావాలి. హైలైట్.